గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు అన్నారు. ఇరవై రెండవ డివిజన్లో నలభై ఏడు లక్షలతో నిర్మించనున్న నూతన సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు. తన నియోజకవర్గంలో అర్హులైన ఇందిరమ్మ లబ్ధిదారులను తానే స్వయంగా ఎంపిక చేస్తానని, అర్హులైన నిరుపేదలకు దూపకుంటలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా త్వరలో కేటాయిస్తామని తెలిపారు.
ఈరోజు గత పది రోజులుగా మరి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, కొండా సురేఖ గారి మంత్రి గారి ఆదేశాల మేరకు మరి అక్కడ నేను చాలా బిజీ ఉన్నా. మరి ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, సిద్దిపేట ఏరియాలో అదంతా తిరగవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి, ఆమె ఇన్ఛార్జి కాబట్టి మరి మేయర్ గారు నేను మరి స్థానిక కార్పొరేటర్ల సాయంతో మీరు చూసిండ్రు, బీజేపీ కార్పొరేటర్ కూడా మనంబడికి రావడం జరిగింది. కాబట్టి ఇలా డెవలప్మెంట్ చేసుడే మా ఉద్దేశం. చిన్న రోడ్ల మీద ఊకున్నా, పోలీస్ స్టేషన్ల ముంగట పదిహేను పదిహేను రోజులు కూర్చున్నా, నేను నూట ఎనభైలో చిన్న ఎవరైతే ఉంటుందో వాళ్ళది ఎంతున్నది ఆర్పీ అయినా చూసి ఆ ఆర్పీ రేటు ప్రకారమే ఇస్తమే తప్ప అందరు కలిపి మాత్రం నేను ఇయ్యా. మొదలే చెప్తున్నా, లిస్టు తీసుకుంటా, వాళ్ళ దగ్గర కూడా లిస్టు తీసుకొని వాళ్ళవి కూడా శాంక్షన్ చేస్తా. చేసేటప్పుడు కంపల్సరిగా నేను పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళని పంపుతా, అటు అధికారులను పంపుతా, పంపి మరి సెలెక్ట్ చేసే కార్యక్రమం చేస్తాం. దయచేసి ఎవడో చెప్పిన మాటలు పత్రికా విలేకరులు వినకండి. ఇదే పద్ధతిలో మీరు అందరూ కూడా స్నేహపూర్వకంగా ఉండామని తెలియజేస్తూ.